K Plus News Network presents.
Chinchowk committee ఆధ్వర్యంలో కొలువుదీరిన గణనాథుడు. కడప నగరంలోని చించౌ కమిటీ ఆధ్వర్యంలో పూజలు అందుకున్న గణనాథుడు. ఈ పూజా కార్యక్రమంలో నగర మేయర్ సురేష్ బాబు పాల్గొని గణనాథునికి పూజలు అందించారు. అనంతరం మేయర్ మాట్లాడుతూ ఈ వినాయక చవితి పండుగ ప్రతి ఒక్కరికి శుభం జరగాలని, ఆ గణేశుని ఆశీస్సులు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు.
పరిహారార్థం ఆధ్యాత్మిక ఆదిదైవిక దేవ విగ్రహాన్ దేవదేవోత్తమ దేవ గంభీర దేవతా సార్వభౌమాన్ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాన్ జై విజయీ భవాన్ దిగ్విజయీ భవ. ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ ప్రథమ దివసస్య ప్రాణ ప్రతిష్టాపన పూర్వక షోడశోపచార పూజనే.
ప్రజలకి, వైఎస్ఆర్ జిల్లా ప్రజలకి, మా ప్రాంతంలో చిన్నచౌక్ ప్రాంతంలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతోటి రాజా, మహేష్, ప్రసాద్ వాళ్ళందరి ఆధ్వర్యంలో గడిచిన ముప్పై ఐదు సంవత్సరాలుగా వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ఎంతో సంతోషం. ఈ వినాయక చవితి సందర్భంగా కడప జిల్లా ప్రజలకి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలకి, ముఖ్యంగా రైతు సోదరులకి, రాష్ట్రంలోని వ్యవసాయం మీద ఆధారపడిన రైతు సోదరులకి, వర్తకులకి, వ్యాపారస్తులకి, విద్యార్థులకి, యువతకి అందరికీ మేలు జరగాలని అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, రాష్ట్రంలో ముఖ్యంగా రైతు సోదరులకి మంచి గిట్టుబాటు ధర, వెసులుబాటు, మంచి దిగుబడి ఇవ్వాలని, అందరి యువతకి, విద్యార్థికి అందరికీ మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని వినాయక చవితి సందర్భంగా అందరికీ దేవుని ముఖ్యంగా ప్రార్థించడం జరిగింది. ఈ వినాయక చవితి సందర్భంగా కడప నగరంలో ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో వినాయకుని నిమజ్జనం రోజున చిన్నపిల్లల్ని వెంట పెట్టుకొని మెరవణిలో ఉండకూడదని చెప్తూ అందరికీ వినాయక చవితి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తాను.